జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవటం అభినందనీయమని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth Sports Promotion Association India ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల పదకొండున జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవటం అభినందనీయమని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth Sports Promotion Association India ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల పదకొండున జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా నగరంలోని స్థానిక హర్నాథ్పురం నందుగల నారాయణ జూనియర్ కళాశాలలో శుక్రవారం క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు చదువుతో పాటు క్రీడా పోటీలు, యోగా, స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రోత్సహిస్తున్నామన్నారు. అలాగే ఈ ఏడాది నుండి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ నేతృత్వంలో దిశ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణనిస్తున్నామన్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఆయా రంగాల్లో ప్రోత్సహిస్తున్నామని తెలియజేశారు. పంజాబ్లో జరిగిన జాతీయ స్థాయి క్రీడా పోటీలలో నెల్లూరు హర్నాథ్పురం బైపీసీ ఎంపీసీ క్యాంపస్ విద్యార్థులు కుష్వంత్, మన్సూర్, మనోజ్లు విజేతలుగా నిలవటం నెల్లూరుకే గర్వకారణమన్నారు. వచ్చే నెల అంతర్జాతీయ స్థాయిలో జరిగే క్రీడా పోటీలలో విజయం సాధించి సింహపురి ఖ్యాతిని దేశం నలుమూలలా చాటి చెప్పాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో A G M Madhusudan Reddy, core dean Srinivasulu, dean Vardhani, principal Nagarjuna, Lakshmaiah, Kamakshi, coach Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంక్స్ అనేదే కాకుండా విద్యార్థులు ప్రథమంగా ఏ స్పోర్ట్స్నైతే ఇంట్రెస్ట్గా ఇండియా మొత్తం ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా ఆసక్తిగా క్రికెట్ మ్యాచ్ మీద అయితే క్రికెట్ టోర్నమెంట్స్ మీద ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారో మీ అందరికీ తెలిసిందే. దాంట్లో జాతీయ స్థాయిలో మొన్న పదకొండవ తారీఖున నిర్వహించిన పంజాబ్ రాష్ట్రంలో జలంధర్ రాష్ట్రంలో నిర్వహించిన క్రికెట్ ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో ఏపీ నుంచి మన నారాయణ మొత్తం ఏపీ నుంచి ఐదు మంది సెలెక్ట్ అయితే జాతీయ స్థాయిలో మన నారాయణ నెల్లూరు నుంచి హర్నాథపురం బ్రాంచ్ నుంచి ఎంపీసీ విద్యార్థులు ఇద్దరు, బైపీసీ విద్యార్థులు ఒకరు జాతీయ స్థాయిలో Cricket Youth Sports Promotion Association India వారి తరఫున ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో ప్రప్రథమంగా నెల్లూరుని జాతీయ స్థాయిలో క్రీడల్లో కూడా ప్రప్రథమంగా క్రికెట్ టోర్నమెంట్స్లో నిలిపిన ఘనత నారాయణ విద్యార్థులదేనని నేను ఈరోజు సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీంట్లో ప్రప్రథమంగా మా విద్యార్థులు కుష్వంత్, మన్సూరు, మనోజ్ అని ఈ ముగ్గురు విద్యార్థులు హరనాథపురం నుంచే జాతీయ స్థాయిలో నారాయణ విద్యా సంస్థలకి వాళ్ళ తల్లిదండ్రులకి పేరు ప్రతిష్టలు కాంచిన ఈ విద్యార్థులు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా నా మేము గత పదేళ్ల నుంచి కూడా ఒక్క అకాడమిక్సే కాకుండా స్పోర్ట్స్లో కూడా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా నారాయణ విద్యా సంస్థలు పెద్దపీట వేసి దానికి ఒక పీరియడ్స్ కూడా అలాట్మెంట్ చేసి మన కరికులంలో కూడా దాన్ని ఇంక్లూడ్ చేసి స్పోర్ట్స్కి, యోగాకి, ఇంకా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి అన్నిటికి కూడా మన ఈ కౌన్సిలింగ్ ఫర్ దీనికి కూడా మనకి స్ట్రెస్ తగ్గేదానికోసంగా yoga and meditation and spiritual classes కూడా మనం నిర్వహిస్తూ వాళ్ళకి చదువు పరంగా ఎక్కడ వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి అన్ని విధాల ఎక్కడ పిల్లలు ఏ విధంగా ప్రతి విద్యార్థులు కూడా వాళ్ళలో దాగి ఉండే వాళ్ళ యొక్క టాలెంట్ని బయట తీసే బయటికి తీసుకొచ్చే రకంగా మనం మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మనం మన ఇంజనీరింగ్ కాలేజ్ అసోసియేట్ చేసి ప్రతి విద్యార్థికి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా వాళ్ళకి ప్రోత్సాహం కల్పించే రకంగా మనం నారాయణ విద్యా సంస్థలు ముఖ్యంగా నెల్లూరులో మనం ఈ విధంగా అందరికీ ప్రోత్సహించే రకంగా దోహదపడుతూ ఉన్నాయని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ, విద్యార్థులు ఒక చదువులో బాగా రాణించాలన్నా కూడా వాళ్ళు స్పోర్ట్స్లో, వాడు మన బా వాడు బాడీ లాంగ్వేజ్లో, వాడు స్పోకెన్ ఇంగ్లీష్లో కావచ్చు, కమ్యూనికేషన్లో కావచ్చు, ఏది బాగుండాలన్నా వారికి క్రీడా స్ఫూర్తి ఉంటేనే వాళ్ళు ఒక మైండ్ డెవలప్మెంట్ అనేది బాగా స్పీడ్గా ఉంటుందనేది మాకు ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే క్రీడల్లో కూడా మంచిగా రాణించాలని మన కోచ్ని కూడా మనం పెట్టి కోచ్ ప్రవీణ్ గారు కూడా వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయ్యేదానికి దోహదపడిన ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మా పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసిన మా సిబ్బందికి అందరికీ కూడా యాజమాన్య తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ మధ్య Y S P A Youth Sports Promotion Association తరఫున నేషనల్స్కి వెళ్ళాను. అక్కడ మేము గోల్డ్ మెడల్ సాధించాము. నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేసి చదువులోనే కాకుండా ఆటల్లో కూడా బాగా మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసిన మా principal sir, dean madam and మా నారాయణ స్టాఫ్ అందరికీ నేను చాలా మరియు మా జిఎం సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నేను ఇంత స్థాయికి వచ్చి మా జిఎం సార్ అయిన విజయ్ భాస్కర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ తీసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే నాకు నారాయణ స్టాఫ్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. వాళ్ళని ఎల్లవేళలా చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా ఎప్పుడూ నన్ను మోటివేట్ చేసేవాళ్ళు. అందుకే నేను ఇంత స్థాయికి రాగలిగాను. అందుకు నా హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు.
ఆడింది. ఆడి వచ్చిన మేమందరంకి principal ma'am, Vijayabhaskar sir, G M sir, dean sir అందరూ పర్మిషన్ ఇచ్చి పంపించి మమ్మల్ని బాగా ఆడిపించి, అలాగే కోచ్ కూడా కోచ్ సార్ కూడా మమ్మల్ని బాగా ఆడిపించి ట్రైనింగ్ ఇచ్చి ఆడికి పో ఆడికి తీసుకోపోయి ఆడిపించి బాగా ఫస్ట్ ప్రైజ్లో గెలిపించిన మా స్పోర్ట్స్ కోచింగ్ సారు, మా ప్రిన్సిపల్ మ్యామ్ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.